కూటమి అధికారం చేపట్టి 14 నుంచి 15 నెలలు కావస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఆర్థిక విధానాలు ఏంటి అనేది ఒకసారి పరిశీలన చేస్తే చాలా దారుణంగా నడుస్తుంది. ఈవెన్ కాగ్ లెక్కల్ని ఒకసారి పరిశీలన చేస్తే ఈ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఆర్థిక విధానాల మీద ఎవరికైనా సరే అనేక అనుమానాలు, అదేవిధంగా ఇంత దరిద్రంగా పరిపాలిస్తున్నారా అన్న క్వశ్చన్ రైజ్ అవుతుంది. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ కూడా చేశాడు. ఆయన చేసినటువంటి ట్వీట్లో మొత్తం కూడా ఆధారాలు, ఎవిడెన్స్, డేటా పక్కాగా ఉంది. ఆ డేటా తప్పు అని చెప్పేసి ఎవరైనా సరే కూటమి ప్రభుత్వం నుంచి ఎన్కౌంటర్ ఏమైనా ఇస్తారా అనేసి అనుకుంటే అబ్బే కౌంటర్ ఇచ్చేవాళ్ళేలే, ఒక్కరంటే ఒక్కరిలే. ఈవెన్ ఆ ఫినాన్షియల్ మినిస్టర్ ఆయన అసలు ఉన్నాడా లేడా అన్నది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. ఎవరైనా ఒకరు కౌంటర్ ఇవ్వచ్చు కదా. అంత పెద్ద డేటాతో సహా జగన్మోహన్ రెడ్డి గారు మండిపడుతుంటే దానికి కౌంటర్ ఇచ్చే నాదులేలే. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది, అప్పులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, ఆధారం భారీగా పడిపోయింది. రాష్ట్రంలో కూటమి పాలనలో అన్ని స్థాయిలలో అవినీతి పెరిగిపోవడమే ఈ స్థితికి కారణమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మండిపడ్డాడు. కాగ్ లెక్కల ఆధారంగా రాష్ట్ర ఆర్థిక దుస్థితిని చాలా బాగా వివరించాడు. తెలుగుదేశం పార్టీ అంటే ఇలా కూటమి ప్రభుత్వం కేవలం 14 నెలల కాలంలోనే 1,86,361 కోట్లు అప్పు చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 5 ఏళ్లలో చేసినటువంటి మొత్తం అప్పుల్లో 56%కే సమానం. ఎన్నికలకు ముందు ప్రజల వద్దకు వెళ్ళి ఆ రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతామని చెప్పేసి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అప్పుల్ని బాగా పెంచుకుంటూ పోయాడు. రాష్ట్ర ఆదాయం పెద్ద గుణుసునగా తయారైంది. రాష్ట్ర ఆదాయం వృద్ధి రేటు బాగా తగ్గిపోయింది. ఆ హామీలన్నీ కూడా విస్మరించి ఇప్పుడు అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అధికారంలోకి వచ్చిన తక్కువ కాలంలోనే ఇంత భారీగా అప్పులు చేయడం ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనం. ఇంకా రాష్ట్ర ఆదాయ వృద్ధి రేటు మీద చాలా ఆందోళన వ్యక్తం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. 2024-2025 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర సొంత రాబడుల వృద్ధి కేవలం 3% మాత్రమే, 3%. దీని గురించి ఏ ఎల్లో మీడియాలో కూడా కథనాలు రాయరు, చూపించరు, మాట్లాడరు, వాళ్ళ డిబేట్లు ఎక్కడ కానీ కనిపించవు. దేశం యొక్క జీడిపి వృద్ధి 9.8%గా ఉంటే, అలాగే కేంద్ర ప్రభుత్వ ఆదాయాల వృద్ధి 12%గా ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఆదాయ వృద్ధి 3%. ఇంత తక్కువ ఉండడం ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసి చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది.
ఇది ఏపీ ఆర్థిక మందగమనానికి ఒక సూచిక. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ 12.02% వృద్ధి చెందుతుందని ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రచారంలో ఎటువంటి వాస్తవం లేదని చెప్పేసి కాగ్ లెక్కలే చాలా స్పష్టంగా చెప్తున్నాయి. మొన్న ఈనాడు పేపర్లో కూడా పెద్ద పెద్ద కథనాలు రాశారు. అవన్నీ కూడా తప్పుడు కథనాలే. ఎందుకంటే కాగ్ లెక్కల ప్రకారం చూస్తేనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వీళ్ళ సొంత మీడియాలో సొంత ఛానల్లో డబ్బులు కట్టుకుంటూ ఉంటారు, కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇచ్చే డేటా మాత్రం చాలా విరుద్ధంగా ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి 4 నెలల్లో కూడా పరిస్థితి ఏమాత్రం మెరుగుపడలేదు. జీఎస్టీ అయితేనేమి, సేల్స్ ట్యాక్స్ వసూలు కూడా భారీగా తగ్గిపోయాయి, చాలా తగ్గిపోయాయి. ఏపీ రాబడి తగ్గిపోయింది, అప్పులు విపరీతంగా పెరిగిపోయాయి. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబి నుంచి బయటపడేయడానికి తగిన నిర్ణయాలు కూడా తీసుకుని ప్రజల మీద భారం పడకుండా కాపాడాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డేటాతో ఏదైతే కాగ్ లెక్కలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పోస్ట్ చేస్తూ ఇలా చెప్పుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా రాష్ట్ర ఆదాయం భారీగా పడిపోయింది. మీరు ఏ సెక్టర్ చూసినా అలానే ఉంది. అన్ని సెక్టార్లలో కూడా రాష్ట్రం యొక్క ఆదాయం భారీగా పడిపోయింది. అప్పులు మాత్రం విపరీతంగా 1.5 సంవత్సరంలోనే, 1.5 సంవత్సరం కూడా పూర్తిగా 1,80,000 కోట్లు అంటే మామూలు విషయమా? దీని గురించి ఏ జయప్రకాష్ నారాయణ మాట్లాడు, ఏ జేడి లక్ష్మీనారాయణ మాట్లాడు, ఏ కుటుంబారావు మాట్లాడు, దీని గురించి మాట్లాడచ్చు కదా. అప్పుడేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు కదా, రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది, శ్రీలంక అయిపోయింది, ఇంకేదేదో అయిపోయిందని చెప్పారు కదా, నైజీరియా అయిపోయిందని చెప్పేసి మాట్లాడారు కదా. మరి ఏమీ లేకుండానే 2 లక్షల కోట్లు అప్పు చేసుకున్నారు కదా. మరి ఆర్థిక మేధావులంతా కూడా ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు వచ్చి మాట్లాడచ్చు కదా. ఇప్పుడు మాత్రం ఎవరు మాట్లాడరు. జగన్మోహన్